హాయ్, హలో, నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో జ్యువెలరీ కలెక్షన్కి షార్ట్స్కి నేను ఒక హండ్రెడ్ లైక్స్ వచ్చిన తర్వాత తప్పకుండా ఫుల్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, నన్ను తిట్టుకుంటా ఉండొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే పోస్ట్ చేసేస్తాను, తొందరగా వెళ్ళైతే చూసేసేయండి.
సో ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్తో స్టార్ట్ చేసేద్దామండి. ఈ బ్యూటిఫుల్ జుమ్కా వచ్చి మనకి సిక్స్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ తోటి అండ్ జాలీ వర్క్ వచ్చేసి కిందంతా కూడా గోల్డ్ మువ్వలు వచ్చాయి. అండ్ మిడిల్లో కూడా పెద్ద గోల్డ్ మువ్వ అయితే ఉందన్నమాట. సో ఇదైతే బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్కి మ్యాచింగ్గా స్టడ్ మీద ఒక చిన్న బ్లాక్ స్టోన్ ఇచ్చేసి కింద ఒక జుమ్కాల్కి కంప్లీట్గా బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. అండ్ మిడిల్లో చిన్న గోల్డ్ బీడ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇది త్రీ టు ఫోర్ గ్రామ్స్ వరకు పడుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి స్టడ్ సపరేట్గాను హ్యాంగింగ్ సపరేట్గా తీసుకొని వాడుకోవచ్చు. ఇది సిక్స్ టు ఎయిట్ గ్రామ్స్ దాకా పడుతుంది అనమాట. సో ఇది కంప్లీట్గా ఒక వెస్టర్న్ లుక్ కనిపించేటువంటి జుమ్కాస్ అనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నదైతే టూ డీ ఎఫెక్ట్లో ఉన్నటువంటి అండ్ టక్షి మోడల్ అంటారనమాట. సో ఇదైతే రిమూవ్ చేయలేం కానీ స్టడ్తో పాటు అటాచ్డ్గా ఉంటుంది అండ్ కొంచెం లెంతీగా కూడా ఉంటుంది. ఇది కూడా almost six to eight grams వరకు పడుతుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ మర కూడా వచ్చి ఫ్లవర్ షేప్లో వచ్చి చాలా బాగుంది చూడ్డానికి. అండ్ ఇది రెగ్యులర్గా తమిళనాడులో మ్యాక్సిమం రెగ్యులర్ వేర్కి ఇవి యూస్ చేస్తారు. జే టైప్ వచ్చి కింద చిన్న బుట్ట అయితే హ్యాంగ్ అవుతుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ టైప్లోనే మనకి ఒక రెండు తాడులని నాట్ చేసి కిందకు వదిలేస్తే ఎలా ఉంటుందో ఆ షేప్లో ఉంది. అండ్ చిన్న మైన్యూట్ స్టోన్ వర్క్ కూడా ఇచ్చున్నారనమాట. ఇది కూడా ఒక ఫోర్ గ్రామ్స్ నుంచి సిక్స్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నది కంప్లీట్గా వైట్ స్టోన్ మీద అండ్ ఒక చిన్న రూబీ వచ్చేసి ఒక చిన్న బాల్ లాగా హ్యాంగ్ అవుతుంది. అండ్ టూ డీ ఎఫెక్ట్లో ఇది ఒక బ్యూటిఫుల్ నెక్లెస్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఫర్దర్గా మనం నెక్లెస్ కూడా చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక త్రీ టు ఫోర్ గ్రామ్స్లలో కంప్లీట్గా వైట్ స్టోన్స్ తోటి అండ్ డైలీ యూస్ పర్పస్గా వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నది జే షేప్ మోడల్లో అండ్ ఇది కూడా కంప్లీట్గా గోల్డ్ విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. అండ్ ఇది కూడా గోల్డ్ విత్ వైట్ స్టోన్ కాంబినేషన్లో ఇందాక మనం చూసాం కదా ప్లెయిన్గా తమిళనాడు మోడల్ అని చెప్పి, సో అందులోనే హ్యాంగింగ్ లేకుండా ఓన్లీ స్టోన్స్ వచ్చి అలా కర్వ్ లాగా వచ్చిందనమాట.
ఇప్పుడు మనం చూసిన ఈ జుమ్కాస్ కూడా మనకి ఎయిటీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది అనమాట. ఎటువంటి స్టోన్స్ లేకుండా కంప్లీట్గా గోల్డ్ తోటి అండ్ పీకాక్స్ అయితే వచ్చేసాయి. అండ్ లైట్గా మైన్యూట్గా చిన్న రూబీ స్టోన్స్ అయితే ఉన్నాయి కానీ పెద్ద వెయిట్ అయితే ఉండవు అనమాట. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టడ్స్ సెకండ్ టాప్స్కి యూజ్ చేసేటివి. అండ్ ప్లెయిన్లో వైట్ స్టోన్స్లో ఇలాగ బోల్డ్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ అన్నీ నేను తీసి చూపించలేక ఒక నాలుగు నాకు నచ్చినవి అయితే మీకు చూపిస్తున్నాను అనమాట.
సో ఇంకా ప్లెయిన్లో, సింగిల్ స్టోన్లో, మల్టీ కలర్స్లలో అలా బోల్డ్ అని ఉన్నాయి అన్నమాట.
సో ఇప్పటిదాకా మనం ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ చూసేసాం కదా, ఇప్పుడు హారం కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ నాకు ఈ హారం అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి fifty eight to sixty grams వరకు గోల్డ్ ఉందన్నమాట. ఇందులో ఎటువంటి స్టోన్స్ లేకుండా ఆ మైన్యూట్ ఉన్న రూబీ ఎమరాల్డ్స్ స్టోన్స్ మాత్రమే చిన్న చిన్న ఉన్నాయి. అండ్ కంప్లీట్గా గోల్డ్ మువ్వలే ఉన్నాయన్నమాట. సో మన ఇన్ కేస్ ఫ్యూచర్లో గోల్డ్ లోన్ పెట్టుకున్నా కూడా కంప్లీట్గా అమౌంట్ రావాలన్నట్టు ప్లాన్ చేసుకున్నారు. అండ్ అలాగే జుమ్కాస్ కూడా. అండ్ ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా తక్కువ స్టోన్స్ ఉన్నవే. అండ్ టర్క్షీ మోడల్లో ఇది ఒక నెక్లెస్ అనమాట. మనకి ట్వంటీ గ్రామ్స్ వరకు వస్తుందన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ మల్టీ కలర్ బీడ్స్ ఉన్న చైన్ వచ్చేసి మనకి సిక్స్టీన్ గ్రామ్స్ పడుతుంది. అలాగే దానిపైన ఉన్న నెక్లెస్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ గ్రామ్స్. అండ్ నున్ను తాడు లాంటిదన్నమాట. అండ్ ఇప్పుడు మనకు కనిపిస్తున్న వి షేప్ హారం వచ్చేసి ఫార్టీ గ్రామ్స్. అండ్ ఇందాక మనం చూసాం కదా యూ షేప్ హారము, అండ్ అదే అనమాట. సో చాలా లెంతీగా ఉంది. అండ్ వీటన్నిటి కూడా ఇందాక మనం చూసిన ఇయర్ రింగ్సే వీటి నెక్లెస్కి మ్యాచ్ అయ్యేలాగా సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ మనం చూస్తున్నది బీడ్స్ చైన్ అనమాట. సో ఇది తనకు లెంత్ కావాలని చెప్పి ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకుంది. అండ్ రెగ్యులర్గా దొరికే మోడల్నే. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా తను హైట్ ఉంటుందని చెప్పి ఆర్డర్ ఇచ్చి లెంతీగా చేయించుకుంది అనమాట. సో చైన్ కూడా ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్ వచ్చింది. అండ్ ఇవన్నమాట మా కజిన్ వాళ్ళ gold jwellery collections, తక్కువ స్టోన్స్ ఉండేటట్టు. అండ్ బ్యాంగిల్స్లలో కూడా వీళ్ళు స్టోన్స్ ఏం లేకుండా రీసేల్ వాల్యూ లా కోసం అన్నట్టుగా సెలెక్ట్ చేసుకున్నారు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవడం కోసం. చాలా తక్కువ, అసలు స్టోన్స్ కూడా కనిపించవు మనకి. అండ్ లైట్గా ఎక్కడెక్కడో ఎనామెల్ పెయింట్స్ మాత్రం ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా మనకి ఒక థర్టీ నుంచి ఫార్టీ గ్రామ్స్ అలా ఉంటుంది అనమాట. సో ఈచ్ పెయిర్ వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. అండ్ రింగ్స్ వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్తో ఒక రింగు, అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చి, అండ్ ఒకటి వచ్చి మామూలుది. అండ్ అలాగే green stone ear ring sorry రింగ్కి matching ఈ స్టడ్ అనమాట. సో ఈ లక్ష్మీదేవి రింగ్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇక్కడ వచ్చేసి డబల్ లేయర్లో బ్రాస్లైట్ వచ్చేసి చిన్న చిన్న బాల్స్ వచ్చి ఆ మిడిల్లో వాటన్నిటిని జాయిన్ చేసేలాగా ఉంది. అండ్ ఇంకొక మోడల్ కూడా సేమ్ బాల్స్లోనే కానీ లింకప్ చైన్స్ ఉంటాయి కదా, ఒక దాంట్లో ఒకటి లింక్ అయినట్టుగా, సో ఆ మోడల్లో. అండ్ లక్ష్మీదేవి రింగ్ అయితే కంప్లీట్గా వంకీ రింగ్ అనమాట. స్టోన్స్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి యాంటిక్ లుక్లో చాలా బాగుంది. అండ్ ఇవన్నమాట మా కజిన్ దగ్గర ఉన్నటువంటి gold jwellery collections. ఇందులో మీకు ఏదైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. And each and every one నాకు తెలిసినంత వరకు గ్రామ్స్ అయితే నేను చెప్పున్నాను అనమాట. So last but not least and జడకుచ్చులు అయితే మనకి ఒక ఎయిట్ గ్రామ్స్లలో చేయించుకున్నారట. అండ్ ఈ జడకుచ్చులు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మోడల్స్ అయితే మనకి ఫ్యూచర్లో వస్తూ ఉన్నాయి కదా.
సో వీడియో చూసేసి వచ్చేసారు అనుకుంటా. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ మన కిచెన్లో కొత్త అప్డేషన్ ఏంటంటే, ఇది ఆల్రెడీ మనం నెల్లూరులో అయితే పాతింటి దగ్గరే ఉంచేసి ఉన్నాను అనమాట. సో నాకు ఫ్రిడ్జ్కిను అండ్ డిష్ వాషర్కి మధ్యలో గ్యాప్లో నేను ఈ ట్రా అమెజాన్ నుంచి తీసుకున్న ఈ దీన్ని అయితే నేను పెట్టేసుకుని అందులో కొన్ని I mean వాషింగ్కి సంబంధించినవి లిక్విడ్స్, డిటర్జెంట్ అండ్ క్లీనింగ్కి యూస్ చేసేటువంటి లైజాయిలు, ఇంకా హార్పిక్ లాంటివన్నీ కూడా కొత్త స్టాక్ తెచ్చుకున్నప్పుడు అన్ని ఇందులో స్టఫ్ అంతా కూడా ఇందులో పెట్టుకునేదాన్ని అనమాట. సో వాటి రెండు గ్యాప్స్ మధ్యలో, బట్ ఇక్కడ మనకి కిచెన్లో ఎక్కువ షెల్ఫ్ లేదు కాబట్టి సో ఇక్కడైతే నేను ప్రిఫర్ చేసుకొని అండ్ ఇక్కడైతే నేను దీన్ని ప్రస్తుతానికి అయితే పెట్టుకున్నాను అనమాట. సో యాక్చువల్లీ చూస్తున్నాను, ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఈ లెంత్కు ఉండేటువంటి ఒక ఓపెన్ షెల్ఫ్ని అయితే తెచ్చుకుందాము. దాని హైట్ కాకపోయినా కొద్దిగా ఈ మాత్రం హైట్ తెచ్చుకుంటే అండ్ ఓపెన్ షెల్ఫ్లో నాకున్న ఈ ఆల్మోస్ట్ స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు అన్నీ అందులోకి సరిపోయేలాగా ప్లాన్ చేసుకుందాం అని చెప్పి, ఆ తర్వాత మనం కుకింగ్కి సంబంధించిన గ్రాసరీ బాక్సులు అన్నీ కూడా ఇందులో సర్దుకోవడమో లేకపోతే ఆ ఓపెన్ షెల్ఫ్లో సర్దుకోవడమో ప్లాన్ చేసుకోవాలి. సో ఇదన్నమాట కిచెన్ అప్డేట్ అయితే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ జ్యువెలరీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఆ మోడల్స్లలో మీకు ఏమన్నా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అవన్నీ కూడా ఆల్మోస్ట్ సరవణ స్టోర్లో తీసుకున్నాం అనమాట, పాడి సరవణ స్టోర్ అనమాట. సో స్కీమ్స్ ఉన్నాయి కదా, గోల్డ్ తీసుకోవాలనుకుంటే స్కీమ్ కూడా ప్లాన్ చేసుకోండి. స్కీమ్స్లో అయితే మనకు తెలియకుండా కడుతూ ఉంటాము, సో ఆటోమేటిక్గా అక్యుములేట్ అవుతుంది కొంత గోల్డ్ అనేది. సో దానికి వచ్చిన ఆర్నమెంట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. నేనైతే ఇప్పుడు కాఫీ తాగబోతున్నాను. అండ్ మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye. మళ్ళీ కలుద్దాం.